నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. చెంచు మహిళ పైన జరిగిన పాశవిక దాడిని ఖండించిన ఇప్పగూడెం ఆదివాసీలు ఆదివాసీ మహిళ పైన జరిగిన దాడికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. ములుగు జిల్లా వాజేడు మండలం గుమ్మడిదొడ్డి గ్రామ పంచాయతీ ఇప్పగూడెం గ్రామంలో చెంచు ఆదివాసీ మహిళ ఈశ్వరమ్మకు జరిగిన అమానుష ఘటనకు నిరసన ప్లకార్డ్ ప్రదర్శన. దేశంలో ఆదివాసీలపైన దాడులు నిత్యం కృత్యం అవుతున్నాయని ఆదివాసీ వన నవనిర్మాణ సేనా మండల అధ్యక్షులు మోడెం నాగరాజు ఆరోపించారు. మంగళవారం ఇప్పగూడెం ఆదివాసీలు ఆదివాసీ నవనిర్మాణ సేన ఆధ్వర్యంలో ప్లకార్డ్స్తో నిరసన తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం మొలచింతల గ్రామంలోని చెంచు మహిళ ఈశ్వరమ్మపై ఇటీవల అత్యంత పాశవిక ఘటన చోటు చేసుకుంది. ఈశ్వరమ్మ పైన జరిగిన దాడి యావత్తు ఆదివాసీ సమాజం పైన జరిగిన దాడిని నాగరాజు పేర్కొన్నారు. ఇలాంటి ఘటనలు ఆదివాసీలపైన అనేకం చోటు చేసుకుంటున్న దోషులపైన ఎటువంటి చర్యలు లేవన్నారు. ఈశ్వరమ్మ పైన జరిగిన దాడి అవమాననీయమైనది అన్నారు. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే దుస్థితి ఈ రాష్ట్రంలో దాపరించిందని అన్నారు. 10 రోజుల పాటు చెంచు మహిళను అత్యంత పాశవికంగా హింసించారని అన్నారు. మర్మాంగాల్లో కంట్లో కారం కొట్టి ఆమెను చిత్రహింసలకు గురి చేశారన్నారు. పోలీసులు అసలైన దోషులను కొంతమందిని వదిలేశారని తెలిపారు. జరిగింది ఆదివాసీ మహిళపైన కాబట్టి ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. రాష్ట్రంలో ఆదివాసీలకు కనీస రక్షణ కరువైందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈశ్వరమ్మ పైన జరిగిన దాడికి రాష్ట్ర ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాలని ఆయన డిమాండ్ చేశారు. నిందితులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని అన్నారు. కోర్సా వెంకన్న, పర్షిక, సుజాత, పద్దం వెంకటమ్మ, కచ్చలపు లక్ష్మి, ఎర్మ జోగారావు, తాటి పవన్, కారం రాఘవి, కవిత, రావణ, సరోజిని గ్రామ ప్రజలు పాల్గొన్నారు. SR7TV news, Vajedu మండలం, యుగంధర్, రిపోర్టర్ యుగంధర్.
చేయాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. ఆదివాసీ మహిళ చెంచు ఈశ్వరమ్మపై జరిగిన దాడిని ఆదివాసీ ప్రజలను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆమె పైనటువంటి జరిగిన దాడిని ప్రభుత్వం స్పందించి ఆమెకు తగిన న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆమె పట్ల వ్యవహరించిన దోషులైతే ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కఠినంగా శిక్షించాలని మేము కోరుతున్నాం. ఇటువంటి దాడులు మరలా ఆదివాసులపై జరగకుండా ప్రభుత్వం దీనిపై సానుకూలంగా స్పందించి ఆ యొక్క దోషులను కఠినంగా శిక్షించాలని ఈ యొక్క ఆదివాసీ సంఘాల నుంచి మేము కోరుతున్నాం. ఇలాంటి దాడులు అనేకమైనటువంటి గ్రామాలలో దాడులు ఆదివాసులపై జరుగుతున్నాయి. ఇటువంటి దాడులు జరగకుండా దీని ప్రభుత్వం ఈ విషయాలపై బాధ్యత వహించి ఆ యొక్క దోషులను కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆదివాసీలపై వాళ్ళు ఎంతో అమాయకంగా జీవిస్తున్నప్పటికీ వాళ్ళపై అనేకమైన దాడులకు పాల్పడుతూ వారిని చాలా హింసలు పెడుతూ ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఇటువంటి వారిని వారు తప్పు చేసి ఎవరైనా సరే వారిని కఠినంగా శిక్షించాలని మేము ప్రభుత్వాన్ని ఈ యొక్క ఆదివాసీ సంఘాల తరపున, ఏఎన్ఎస్ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.